హాయ్ ఫుడీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనము ములమాకు ఫ్రై ఎలా చేద్దామో చూద్దాం రండి. మనం కొంచెం లేతగా ఉన్న ములమాకు తీసుకున్నాం. తీసుకొని అలాగా మొత్తం ఆకులు అలా దూసేసుకోవాలన్నమాట. అంటే కాడలు లేకుండా, కాడలు ఉంటే బాగోదు, చాలా కాడలు లేకుండా దూసుకోవాలి. అలా మొత్తం కాడలు లేకుండా మొత్తం తీసేయాలన్నమాట. అలా అలా దూసేసుకోవాలి. ఇప్పుడు దూసిన ఆకుల్ని ఇప్పుడు దాన్ని మొత్తం తీసుకున్న తర్వాత ఒక గిన్నెలో తీసేసుకుందాం. తీసుకొని ఒక 2 సార్లు వాష్ చేసుకోవాలన్నమాట. ఆకుల్ని, లేత ఆకులు తీసుకొని వాష్ చేసుకుందాం. కానీ ములమాకులు అనేది చాలా మంచిదండి. ఆ ములమాకు కానీ దాంట్లో ఉన్న చెట్టులో ఉన్న బెరడు, ఆ వేరు అన్నీ కూడా ఒంటికి చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఒక 4 ఎండుమిర్చి తీసుకుందాం, మధ్యలో చిదుముకుందాం. ఒక 4 ఉల్లిపాయలు, దాన్ని కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు మనకు ఆకుకూరకు సరిపడంత సాల్ట్ ఒక పావు టీ స్పూన్. ఇప్పుడు నేను తీసుకున్న కూరకైతే ఒక పావు టీ స్పూన్ సరిపోతుంది. దీంట్లో ఒక అరకప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి ఆ సాల్ట్ కరిగేటట్టుగా కలుపుకోవాలన్నమాట. ఆ సాల్ట్ కరిగిపోవాలి అంటే నేరుగా మన సాల్ట్ ఆకుకూరలో వేయకూడదు, ఎందుకంటే అక్కడక్కడ సాల్ట్ పడుతుంది, అక్కడక్కడ పట్టదు. ఇప్పుడు ఇలాగా మనం ఆయిల్ వాటర్లో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కూడా ఎక్కువగా అక్కర్లేదండి దీనికి, వాటర్ కానీ ఆయిల్ కానీ ఎక్కువ అక్కర్లేదు. లైట్గా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడయింది, ఎండుమిర్చి వేసేసుకుందాం. ఎండుమిర్చి వేసుకొని ఒకసారి కలిపేసిన తర్వాత మనం ఉల్లిపాయలు కట్ చేసి ఉంచాం కదా, అది కూడా వేసేద్దాం. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా తీసుకుంటే ఈ ములమాకుకి చాలా బాగుంటుంది టేస్ట్ అనమాట. ఆ ఉల్లిపాయలు లైట్గా కొంచెం, అంటే ఇప్పుడు నా బ్రౌన్ కలర్ రాకూడదు, మరీ పచ్చిగా ఉండకూడదు అనమాట. మధ్య రకంగా ఉడకాలి. అలాగ ఆయిల్లో ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు మనము ఇంట్లో చంటి పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా ఈ ములమాకు రసం తీసి పట్టిస్తే ఒక స్పూను తాగిస్తే పిల్లలకి చాలా మంచిదండి. ఉల్లిపాయలు చూసారా ఆ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం కడిగేసి ఉంచాం కదా ములమాకు, దాన్ని ఆ ఉల్లిపాయలు వేసేద్దాం. వేసి కలిపేసుకోవాలన్నమాట. అది ఎలాగంటారా, కొంచెం కొన్ని ఆకులు తీసుకొని కచ్చా పచ్చగా దంచుకోవాలన్నమాట. దంచిన ఆకుని రసం తీసుకోవాలి ఒక స్పూను తీసుకొని దాంట్లో కొద్దిగా కల్లుప్పు వేసి బాగా కరగగొట్టేసి ఇప్పుడు ఆ కల్లుప్పు కలిపిన రసం ఉంటుంది కదా, ఆ రసాన్ని పిల్లలకు పట్టించాలన్నమాట. పిల్లలకి పట్టిస్తే మన కడుపులో ఉన్న నులి పురుగులు కానీ, ఏమైనా పిల్లలకి కడుపు నొప్పితో కొంచెం అజీర్తి చేసి కడుపు నొప్పితో ఏడిసినట్టు అయితే ఈ ములవాకు రసం అన్నది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అంటే పిల్లల్ని వయసుని బట్టి కొంచెం మోతాదు పెంచుకోవాలి. ఒక సంవత్సరం పిల్లలు అనుకోండి, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అలా ఇప్పుడు మన పెద్దోళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. కానీ ములవాకు అంటే ఏదో తేలిగ్గా అనుకుంటాం, కానీ చాలా ఒంటికి చాలా చాలా ఆరోగ్య చిట్కాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం సాల్ట్ కలుపుకున్నాం కదా, వాటర్ దీంట్లో వేసేద్దాం. వేసి ఒకసారి మూత పెట్టేద్దాం. మూత పెట్టేసిన తర్వాత ఒక్క 5 నిమిషాలు ఆగి మూత ఓపెన్ చేసుకొని ఒకసారి కలుపుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఆకు మాత్రం, ఆకు కూరలు వండేటప్పుడు అడుగు మాత్రం పడితే ఏమి కూడా కూర బాగోదండి, టేస్ట్నే తీసేస్తుంది అడుగు పడితే. ఏ ఆకుకూర అయినా, ములమాకనే కాదు, ఏ ఆకుకూర అయినా సరే అడుగు లైట్గా పట్టినా సరే కానీ దాంట్లో ఉన్న స్మెల్ కానీ అన్నీ మారిపోతుంది అనమాట మనకి. ఒకసారి ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దాం. కానీ ఇంట్లో కానీ మొలం చెట్టు కానీ ఉన్నా, మీ పక్క పక్క ఇంట్లో ఉన్నా సరే కానీ వారానికి కనీసం ఒకసారి 2 సార్లైనా ములవాకు తీసుకోండి. మన కంటి చూపు కూడా చాలా మంచిదన్నమాట. కంటి చూపుకు కానీ మనకి ఇప్పుడు మొలవాకు ఉందనుకోండి, దాన్ని మనం కొద్దిగా కచ్చాపచ్చగా దంచేసి కొంచెం కొద్దిగా కొబ్బరి నూనె తీసుకొని దాంట్లో మరగబెట్టి మనం ఆయిల్ మసాజ్, హెడ్కి మసాజ్ చేసుకుంటే జుత్తు రాలడం కూడా తగ్గుతుందన్నమాట మనకి. అలాగా చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట ములవాకులో. అంటే అన్ని పక్కలు చూసేస్తాం, అబ్బా ఏంటి ములవాకు అనేసి, కానీ కొంచెం ఇసుపు పనే. అవన్నీ మనం చేసుకొని తినాలి, మనం ఒంట్లో ఆరోగ్యం ఉండాలంటే చెయ్యాలి కదా, తప్పదు. ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుముకున్నాం అనమాట. తక్కువగా వేసుకుంటే సరిపోతుంది, టేస్టీగా అనమాట. నచ్చితే వేసుకోవచ్చు, కొంతమందికి ఇష్టం ఉండకపోతే ఇంకా కూర ఇంకా అయిపోయినట్టేనండి. ఇంకా స్టవ్ కట్టేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ కట్టేసిన తర్వాత మనం పచ్చి కొబ్బరి తురిమాం కదా, దాన్ని ఒకసారి వేసి బాగా కలిపేయాలి. ఇప్పుడు ములమాకు ఆ కొబ్బరి అంతా కలిసిపోవాలి. స్టవ్ కట్టేసే చేయాలి. నచ్చితే వేసుకోండి, లేదంటే కొబ్బరిని కట్ చేసుకొని మామూలుగా నేను ముందుగా చెప్పినట్టు చేసి అలాగే స్టవ్ కట్టేయండి. ఒక 5-10 నిమిషాల్లో అయిపోతుందండి. మరీ ఎక్కువసేపు ఉంచినా కూర సేదు వస్తుందన్నమాట. ఆ సేదు వస్తే తినలేం కదా. అంతేనండి, ములమాకు ఫ్రై రెడీ. నా వీడియోస్ నచ్చినట్టయితే ఒకసారి మీరు కూడా చేసి తిని చూడండి, ఎలాగుందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
అప్పుడప్పుడు ఆరోగ్య చిట్కాలు అక్కడక్కడ చెప్తూ ఉంటాను. నా వీడియోస్ మిస్ కాకండి.